Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. machiraju bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. నవగ్రహాలలో శుక్రుడు జనవరి 13వ తేదీ తెల్లవారుజామున 3:40 ధనుసు రాశిలో నుంచి మకర రాశిలోకి మారుతున్నాడు. అంటే శుక్రుడి మకర సంక్రమణం జరుగుతోంది. శుక్రుడి సంచారంలో మార్పు జరిగి ధనుస్సు నుంచి మకర రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అలా జనవరి 13వ తేదీ తెల్లవారుజామున 3:40 మకరంలోకి ప్రవేశించిన శుక్రుడు మళ్ళీ ఫిబ్రవరి 6వ తేదీ అర్ధరాత్రి 1:15 కుంభరాశిలోకి ప్రవేశిస్తాడు. అంటే జనవరి 13వ తేదీ తెల్లవారుజాము నుంచి ఫిబ్రవరి 6వ తేదీ అర్ధరాత్రి 1:15 వరకు మకర రాశిలో ఉండేటటువంటి శుక్రుడి సంచారం ద్వాదశ రాశుల మీద ఎలాంటి ప్రభావాన్ని కలిగింపజేస్తుందో, శుక్రుడు ఏ రాశులకు అనుకూల ఫలితాలు ఇస్తాడో, ఏ రాశులకు వ్యతిరేక ఫలితాలు ఇస్తాడో, వ్యతిరేక ఫలితాలు తొలగింపజేసుకోవటానికి, అనుకూల ఫలితాలు రెట్టింపు చేసుకోవటానికి ద్వాదశ రాశుల వాళ్ళు శుక్రుడికి సంబంధించి ఎటువంటి ప్రత్యేకమైన శక్తివంతమైన పరిహారాలు చేసుకోవాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. తదుపరి Vrischika Rashi. Vrischika Rashi వాళ్ళకి శుక్రుడి సంచారంలో మార్పు వల్ల వచ్చే ఫలితాలు పరిశీలిస్తే, శుక్రుడు మకర రాశిలోకి ప్రవేశించగానే Vrischika Rashi నుంచి లెక్కబెట్టినప్పుడు వృశ్చికం, ధనుస్సు, మకరం అంటే శుక్రుడి మకర రాశి సంచారం అనేది Vrischika Rashi వాళ్ళకి మూడో స్థానంలో ఏర్పడుతోంది. దీన్ని తృతీయ స్థానం అంటారు. తృతీయ స్థానంలో శుక్రుడి సంచారం యోగించదు, అది వ్యతిరేక ఫలితాలు ఇస్తుందని జ్యోతిష శాస్త్ర గోచార గ్రంథాలన్నీ తెలియజేస్తున్నాయి. కాబట్టి Vrischika Rashi వాళ్ళు శుక్రుడు మూడో స్థానంలో సంచారం చేయటం వల్ల ఉద్యోగ రంగంలో కానీ వ్యాపార రంగంలో కానీ మీరు ఎవరితో అయితే భాగస్వామ్యంతో వాటిని కొనసాగిస్తున్నారో వాళ్ళందరూ కూడా స్వార్థపూరితులుగా మారిపోతారు. వాళ్ళ స్వార్థంతో మిమ్మల్ని మోసం చేయటానికి అవకాశం ఉంది. Vrischika Rashi వాళ్ళు ఉద్యోగంలో ఉన్నట్లయితే ఇంతకాలంగా ఉద్యోగంలో ఒక పనిని మీతో పాటు ఎవరైతే కలిసి నిర్వహిస్తూ ఉన్నారో ఒక్కసారిగా వాళ్ళలో స్వార్థం పెరిగిపోయి ఆ పని మొత్తం వాళ్లే చేశామని చెప్పుకొని వాళ్లే ప్రమోషన్ కోసం ప్రయత్నించటం, మీరు ఏ పని చేయలేదని చెప్పటం, ఇలా మిమ్మల్ని మోసం చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే Vrischika Rashi వాళ్ళు ఎవరైనా సరే భాగస్వామ్య వ్యాపారాలు చేస్తూ ఉన్నట్లయితే భాగస్వామ్య వ్యాపారాలలో భాగస్వామి మిమ్మల్ని మోసం చేస్తాడు, మొత్తం ధనం తనే ఉపయోగించుకుంటాడు, భాగస్వామికి స్వార్థ చింతన పెరుగుతుంది. శుక్రుడి మూడో స్థాన సంచారం వల్ల Vrischika Rashi వాళ్ళు ఎవరైనా విద్యార్థులతో కంబైన్ స్టడీస్ చేస్తూ ఉంటే మీ తోటి విద్యార్థి ఎక్కువగా చదువుకోవటం, కంబైన్ స్టడీస్లో మిమ్మల్ని మోసం చేయటం, ఇటువంటివి జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి శుక్రుడి తృతీయ స్థాన సంచారం వల్ల విద్యారంగంలో కానీ, ఉద్యోగ రంగంలో కానీ, వ్యాపార రంగంలో కానీ వృశ్చిక రాశి వాళ్ళు భాగస్వాములతో కలిసి చేసే అన్ని విషయాలలో భాగస్వాములకు స్వార్థ చింతన పెరిగి మిమ్మల్ని మోసం చేసే అవకాశం ఉంది. తస్మాత్ జాగ్రత్త, భాగస్వాములతో జాగ్రత్తగా ఉండండి. అలాగే పెద్ద మొత్తంలో ఈ భాగస్వాముల వల్ల నష్టపోయే సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే ఎవరైనా సరే పెద్ద పెద్ద వ్యాపార సంస్థలు నడిపేవాళ్ళు ఒక్కసారిగా వృశ్చిక రాశి వాళ్ళు వాళ్ళ పార్ట్నర్స్ మోసం చేయటం వల్ల వ్యాపార సంస్థలు మూసివేయాల్సినటువంటి పరిస్థితులు వచ్చే సూచనలు కూడా ఉన్నాయి. తస్మాత్ జాగ్రత్త. కాబట్టి ఎవ్వరూ కూడా పార్ట్నర్షిప్ బిజినెస్ చేసేవాళ్ళు వృశ్చిక రాశి వాళ్ళు గుడ్డిగా ఎవరిని నమ్మకండి. నమ్మితే మాత్రం మీ కంపెనీ మూసుకునేటటువంటి అవకాశాలు శుక్రుడి మూడవ స్థాన సంచారం వల్ల కనిపిస్తున్నాయి. అలాగే ఒక్కొక్కసారి జీవనానికి అవసరమైనటువంటి వస్తువులు కొనుక్కోవటానికి కూడా ఏదో ఒక ఇబ్బందులు కలిగే విధంగా మీరు నమ్మిన వాళ్ళు మిమ్మల్ని దెబ్బతీసే అవకాశం ఉంది. కాబట్టి ఎవరిని నమ్మకుండా నమ్మినట్లు నటించే ప్రయత్నం చేయటం మంచిది. అలాగే ఖర్చులు బాగా పెరిగిపోతాయి. మూడో స్థానంలో శుక్రుడి సంచారం వల్ల వృశ్చిక రాశి వాళ్ళు రూపాయి ఖర్చు పెట్టాల్సిన చోట 10 రూపాయలు ఖర్చు పెడుతూ ఉంటారు. ఆదాయ మార్గాలు మాత్రం క్రమక్రమంగా తగ్గిపోతూ ఉంటాయి. అలాగే రుణబాధలు పెరిగే అవకాశం కూడా ఉంది. రుణబాధల వల్ల మానసిక వ్యాకులత అనేది వృశ్చిక రాశి వాళ్ళకు పెరిగే సూచనలు ఉన్నాయి. అలాగే మీరు ఎవరి దగ్గరైతే అప్పుగా ధనాన్ని తీసుకున్నారో వాళ్ళు వచ్చి పరుష భాషణలు మాట్లాడే అవకాశం కూడా ఉంది. మీ మనసుకు బాధ కలిగించే విధంగా మాట్లాడే అవకాశం ఉంది. అప్పుడు మీరు దాన్ని అవమానంగా భావించే సూచనలు కూడా ఉన్నాయి. కానీ అటువంటప్పుడే మనోధైర్యంతో వృశ్చిక రాశి వాళ్ళు ముందడుగు వేయాలి. అలాగే ఈ సమయంలో ఎవ్వరూ కూడా వృశ్చిక రాశి వాళ్ళకి సహాయానికి రారు. స్వయంగా ఓర్పుతో వృశ్చిక రాశి వాళ్లే ఒక ప్రణాళిక రచించుకోవాలి, ఒక పథకం రచించుకోవాలి. దీని నుంచి ఎలా బయటపడాలని జీవితానికి సంబంధించి ఒక స్కెచ్ వేసుకోవాలి. అలా వేసుకొని మిమ్మల్ని ఎవరైతే మోసం చేశారో వాళ్ళ ముందు నిలబడగలగాలి. ఆ మోసాన్ని తిప్పికొట్టే ప్రయత్నం చేసి మళ్ళీ పైకి ఎదిగి మీ గొప్పతనాన్ని చాటి చెప్పే ప్రయత్నం చేయాలి. ఎటువంటి అయోమయానికి కానీ ఎటువంటి భయోత్పాతానికి కానీ వృశ్చిక రాశి వాళ్ళు లోను కాకూడదు. జీవితాన్ని ప్రణాళికాబద్ధంగా ప్లాన్ చేసుకుని వాళ్ళ ముందే విజయం సాధించి మిమ్మల్ని మోసం చేసిన వాళ్ళందరినీ దెబ్బ కొట్టే ప్రయత్నం చేయాలి. కాబట్టి శుక్రుడి మూడో స్థాన సంచారం వల్ల వృశ్చిక రాశి వాళ్ళకి ఈ రకమైన వ్యతిరేక ఫలితాలు కలిగే సూచనలు ఉన్నాయి. కాబట్టి ఈ వ్యతిరేక ఫలితాలన్నీ తొలగింపజేసుకోవటానికి, అనుకూల ఫలితాలు పొందటానికి, జీవితంలో మళ్ళీ స్ట్రాంగ్గా నిలబడటానికి శుక్రుడికి సంబంధించిన శక్తివంతమైన పరిహారాలు వృశ్చిక రాశి వాళ్ళు తప్పకుండా చేసుకోవాలి. గోచార పరంగా శుక్రుడిచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగింపజేసుకోవటానికి, శుక్రుడిచ్చే అనుకూల ఫలితాలు రెట్టింపు చేసుకోవటానికి ద్వాదశ రాశుల వాళ్ళు శుక్రుడికి సంబంధించిన ప్రత్యేకమైన శక్తివంతమైన పరిహారాలు చేసుకోవాలి.
శుక్రుడిచ్చే వ్యతిరేక ఫలితాలన్నీ పోగొట్టుకొని సంపూర్ణంగా అనుకూల ఫలితాలు రెట్టింపు చేసుకోవాలంటే శుక్రుడు మకర రాశిలో ఉన్నంత కాలం ప్రతిరోజు కూడా స్నానం చేసే నీటిలో కొద్దిగా కుంకుమ పువ్వు పొడి కలుపుకొని ఆ నీళ్లతో స్నానం చేయాలి. ఎందుకంటే కుంకుమ పువ్వు అంటే నవగ్రహాల్లో శుక్రుడికి ఎంతో ప్రీతిపాత్రం. అందుకే కుంకుమ పువ్వు పొడి కొద్దిగా నీళ్లల్లో కలుపుకొని ఆ నీళ్లతో స్నానం చేస్తే శుక్రుడి బలం విశేషంగా పెరుగుతుంది. లేదా స్నానం చేసిన తర్వాత కుంకుమ పువ్వు పొడి కొద్దిగా నీళ్లతో తడిపి దాన్ని బొట్టులాగా ధరించినా కూడా శుక్రుడి విశేషమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే శుక్ర బలం పెంపొందింపజేసుకోవటానికి కొద్దిగా పన్నీరు నీళ్లల్లో కలుపుకొని ఆ నీళ్లతో స్నానం చేసినా శుక్రుడి బలం విశేషంగా కలుగుతుంది. సెంటు నీళ్లల్లో వేసుకొని స్నానం చేస్తే శుక్రుడి అనుగ్రహం వల్ల శుక్రుడిచ్చే వ్యతిరేక ఫలితాలన్నీ తొలగిపోతాయి. అలాగే శుక్రుడికి తెలుపు రంగు అంటే ఎంతో ప్రీతిపాత్రం. అందుకే ప్రతిరోజు కూడా శుక్రుడు ఈ మకర రాశిలో ఉన్నంత కాలం శుక్రుడిచ్చే వ్యతిరేక ఫలితాలు పోవటానికి, అనుకూల ఫలితాలు రెట్టింపు కావటానికి తెల్లటి పుష్పాలు 1 లేదా 2 నీళ్ళల్లో కలుపుకొని ఆ నీళ్లతో స్నానం చేయాలి. సాధ్యమైనంత వరకు తెలుపు రంగు వస్త్రాలు ధరిస్తూ ఉండాలి. తెలుపు రంగు వస్త్రాలు ధరిస్తే శుక్రుడి బలం పెరుగుతుంది. అలాగే శుక్రుడికి ఆవు నెయ్యి అంటే ఎంతో ప్రీతిపాత్రం. కాబట్టి ఇంట్లో పూజ గదిలో దీపారాధన చేసేటప్పుడు ఆవు నెయ్యితో దీపారాధన చేసినట్లయితే శుక్రుడి విశేషమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే నవగ్రహాల్లో శుక్రుడికి ప్రీతిపాత్రమైన ధాన్యం అలసందలు అంటే బొబ్బర్లు. కాబట్టి ఏ రోజైనా సరే పంచాంగం చూసుకొని శుక్రహోర ఎప్పుడుందో చూసుకోండి. శుక్రహోర ఉన్న సమయంలో వీలైనప్పుడల్లా అలసందలు నానబెట్టి గోమాతకు తినిపించండి. నానబెట్టిన అలసందలు, నానబెట్టిన బొబ్బర్లు శుక్రహోర ఉన్న సమయంలో గోమాతకు తినిపిస్తే మంచిది. శుక్రుడు ఈ మకర రాశిలో ఉన్నంత కాలం కూడా ఏ రాశి వాళ్ళైనా సరే వ్యతిరేక ఫలితాలు పోవటానికి, అనుకూల ఫలితాలు రెట్టింపు చేసుకోవటానికి శుక్రహోర ఉన్న సమయంలో నానబెట్టిన అలసందలు ఆవుకు తినిపించాలి. అయితే శుక్రవారం అయితే శుక్రహోర ఉదయం 6 నుంచి 7 మధ్యలో, మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో, రాత్రి 8 నుంచి 9 మధ్యలో ఉంటుంది. మిగిలిన రోజుల్లో అయితే ప్రత్యేకమైన సమయాల్లో ఉంటుంది. పంచాంగం చూసుకొని ఏ సమయంలో శుక్రహోర ఉంటే ఆ సమయంలో నానబెట్టిన బొబ్బర్లు ఆవుకు పెట్టండి. ఈ సమయంలో ఎప్పుడైనా సరే శుక్రహోరలో అలసందలు దానం ఇచ్చినా కూడా అద్భుత ఫలితాలు కలుగుతాయి. 1.25 కేజీ అలసందలు తెలుపు వస్త్రంలో మూటగట్టి దానం ఇవ్వటం ద్వారా కూడా శుక్రుడిచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగిపోయి అనుకూల ఫలితాలు పొందవచ్చు. అలాగే శుక్రుడికి ఎంతో ప్రీతిపాత్రమైనది ఆవు పెరుగు. కాబట్టి ఆవు పెరుగు కూడా ఒకసారి దానమిస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఇంకా మీకు వీలైతే ఒక అరటి ఆకు తీసుకొని ఆ అరటి ఆకులో 1 కేజీ బియ్యము, ఒక సెంటు బాటిలు, కుంకుమ పువ్వు ప్యాకెట్టు వీటిని ఉంచి, ఇంకా వీలైతే తెల్లటి వస్త్రాలు ఉంచి ఎవరైనా బ్రాహ్మణుడికి మీ చేత్తో శుక్రహోరలో దానం ఇవ్వండి. ఏ రోజైనా శుక్రహోర ఉన్నప్పుడు దానం ఇవ్వండి. శుక్రవారం అయితే ఉదయం 6 నుంచి 7 మధ్యలో, మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో, రాత్రి 8 నుంచి 9 మధ్యలో ఉన్న శుక్రహోరలో దానం ఇవ్వండి. ఈ శక్తివంతమైన దానం శుక్రుడిచ్చే వ్యతిరేక ఫలితాలు సంపూర్ణంగా తొలగింపజేస్తుంది, పూర్తిగా అనుకూల ఫలితాలు అందింపజేస్తుంది. అలాగే శుక్రుడి అనుగ్రహం కలగాలంటే శుక్రుడు మకర రాశిలో ఉన్నటువంటి ఈ సమయంలో వచ్చే ఏ శుక్రవారం అయినా ఉపవాసం ఉండండి. అలా ఉపవాసం ఉండి ఆ రోజు రాత్రికి పాలతో చేసినటువంటి పరవాన్నం మాత్రమే ఆహారంగా స్వీకరించండి. ఇది శుక్రగ్రహానికి ప్రీతిపాత్రమైన ఉపవాసం అవుతుంది. శుక్రుడి మకర రాశిలో ఉన్న ఈ సమయంలో అంటే ప్రధానంగా జనవరి 13వ తేదీ నుంచి ఫిబ్రవరి 6వ తేదీ మధ్యలో వచ్చే శుక్రవారాలు ఉపవాసం ఉండండి. రాత్రికి పాలతో చేసినటువంటి పరవాన్నం ఆహారంగా స్వీకరించండి. దానివల్ల సంపూర్ణంగా శుక్రుడి అనుగ్రహం కలిగి వ్యతిరేక ఫలితాలు తొలగిపోతాయి. అలాగే శుక్రుడికి అధిష్టాన దైవం రాజరాజేశ్వరి అమ్మవారు. ప్రతిరోజు కూడా రాజరాజేశ్వరి అష్టకాన్ని చదివినా విన్నా శుక్రుడిచ్చే వ్యతిరేక ఫలితాలన్నీ తొలగిపోతాయి. శుక్రుడు సంపూర్ణంగా అనుకూల ఫలితాలే ఇస్తాడు, వ్యతిరేక ఫలితాల నుంచి బయటపడేస్తాడు. రాజరాజేశ్వరి అష్టకం మొత్తం చదువుకోలేని వాళ్ళు ఓం శ్రీ రాజమాతంగి అయి నమః అనే మంత్రాన్ని రోజు 21 సార్లు చదువుకున్న శుక్రుడిచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగిపోతాయి. లేదా శ్రీమాత్రే నమః అనే మంత్రాన్ని రోజు 21 సార్లు చదువుకున్న శుక్రుడిచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగిపోతాయి. వీలైనప్పుడల్లా లలితా సహస్రనామ స్తోత్రాన్ని వింటూ ఉండండి. ఎందుకంటే శుక్రుడికి అధిష్టాన దైవం లలితా అమ్మవారు, రాజరాజేశ్వరి అమ్మవారు. అందుకే లలితా సహస్రనామ పారాయణ విన్నా, రాజరాజేశ్వరి అష్టకాన్ని చదివినా విన్నా శుక్రుడు సంపూర్ణంగా యోగిస్తాడు. శుక్రుడిచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగిపోయి అనుకూల ఫలితాలు పొందవచ్చు. స్తోత్రాలు చదవలేని వాళ్ళు, వినడానికి సమయం లేని వాళ్ళు ఓం శ్రీ రాజమాతంగి అయి నమః, శ్రీమాత్రే నమః వీలైనన్ని సార్లు చదువుకోండి. వీలైనప్పుడు అమ్మవారి ఆలయానికి వెళ్ళి అమ్మవారి ఆలయంలో ధ్వజస్తంభం దగ్గర ఆవు నెయ్యి దీపాన్ని వెలిగించండి. దానివల్ల కూడా సంపూర్ణంగా శుక్రుడిచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగిపోయి అనుకూల ఫలితాలను పొందవచ్చు. ఇలా శుక్రుడికి సంబంధించిన శక్తివంతమైన పరిహారాలు పాటించి ఏ రాశి వాళ్ళైనా శుక్రుడిచ్చే వ్యతిరేక ఫలితాలన్నీ తొలగింపజేసుకోండి, శుక్రుడిచ్చే అనుకూల ఫలితాలు రెట్టింపు చేసుకోండి. ఎప్పటికప్పుడు ఖగోళంలో గ్రహాల సంచారంలో మార్పు గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? ఖగోళంలో గ్రహాల సంచారంలో మార్పు జరిగినప్పుడు ఆ మార్పు ఏ రాశి వాళ్ళకు అనుకూల ఫలితాలు ఇస్తుందో, ఏ రాశి వాళ్ళకి వ్యతిరేక ఫలితాలు ఇస్తుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అనుకూల ఫలితాలను రెట్టింపు చేసుకోవటానికి, వ్యతిరేక ఫలితాలు అధిగమించటానికి ఎటువంటి పరిహారాలు పాటించాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా machiraju bhakti channel చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.